ఇవాల్టి వీడియోలో జ్యూసీ జ్యూసీగా ఉండేటువంటి బ్రెడ్ రస్మలాయిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ కొంచెం వాటర్ పోసుకుని ఇలాగా షుగర్ పౌడర్ని ఈ వాటర్లో మెల్ట్ చేయాలి. ఇప్పుడు చక్కగా ఈ మలైలోకి ఈ షుగర్ పౌడర్ అలాగే మిల్క్ పౌడర్ చక్కగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇది మనకి థిక్ క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ ఒక స్లైస్ తీసుకుని మనం చేసుకున్నటువంటి ఈ మలై మిక్స్ని దీని మీదకి అప్లై చేసుకోవాలి. ఇంకొక బ్రెడ్ స్లైస్తో ఇలా చక్కగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. చెర్రీస్తో గార్నిష్ చేసుకుంటే చూస్తుంటుంటేనే అబ్బా ఆహా తినేయాలి ఈ బ్రెడ్ రసమలై అనిపిస్తుంది. హలో అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకి స్వాగతం. ఇవాల్టి వీడియోలో జ్యూసీ జ్యూసీగా ఉండేటువంటి బ్రెడ్ రస్మలాయిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. బ్రెడ్ రస్మలైకి కావాల్సిన పదార్థాలు బ్రెడ్ స్లైసెస్ ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక బ్రెడ్ ప్యాకెట్ బ్రెడ్ స్లైసెస్ని ఇలాగ రౌండ్గా కట్ చేసుకున్నాను. ఒక చిన్న మూత ఉంటే ఆ మూతతో చక్కగా ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇది మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజులోకి మీరు కట్ చేసుకోవచ్చు. Next ingredient milk powder, sugar powder, malai, ఇలా ఫైన్గా చాప్ చేసుకున్నటువంటి పిస్తా, కాజు, ఆల్మండ్స్ హాఫ్ కప్, గార్నిషింగ్కి pista powder and cherries, coconut powder. ఇప్పుడు తయారు చేసుకునే విధానాన్ని చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. తీసుకుని దాంట్లోకి 2 స్పూన్ల షుగర్ పౌడర్ అనేది వేసుకోవాలండి. ఈ షుగర్ పౌడర్ వేసిన తర్వాత లెమన్ ఎల్లో ఫుడ్ కలర్ వేసినాక కొంచెం వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్లో చక్కగా ఈ షుగర్ పౌడర్ అంతా మెల్ట్ అవ్వాలన్నమాట. ఫస్ట్ కొంచెం వాటర్ పోసుకుని ఇలాగా షుగర్ పౌడర్ని ఈ వాటర్లో మెల్ట్ చేయాలి. ఇలా కలుపుతూ ఉంటే ఈజీగా మెల్ట్ అయిపోతుందండి. ఉండలు లేకుండా చక్కగా మెల్ట్ చేయాలి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకోవాలి. మీ దగ్గర విస్కర్ ఉంటే విస్కర్తో కూడా చక్కగా కలుపుకోవచ్చు, లేదా స్పూన్తో కలుపుకున్నా ఈజీగా మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా కలుపుతూనే కొంచెం కొంచెంగా వాటర్ అనేది వేసుకుందాం. చూసారు కదా, ఈ మాత్రం వాటర్ మనకి పడుతుంది. షుగర్ పౌడర్ని అలాగే ఫుడ్ కలర్ని వాటర్ని వేసుకొని సిరప్ చేసుకోవాలి. దీన్ని మనం పక్కన పెట్టుకుందాం. మరొక బౌల్ పెట్టుకుని దాంట్లోకి హాఫ్ కప్ మలాయి వేసుకోవాలి. అలాగే షుగర్ పౌడర్ కూడా ఇక్కడ నేను 3 స్పూన్ల షుగర్ పౌడర్ అనేది వేస్తున్నాను. ఆ కప్లో నేను అరకప్పు షుగర్ పౌడర్ తీసుకున్నాను కదా, అరకప్పు షుగర్ పౌడర్లో ఇక్కడ నేను 3 స్పూన్ల సరిపడా షుగర్ పౌడర్ మాత్రమే వేసుకున్నాను. అలాగే దీంట్లోకి మిల్క్ పౌడర్ని ఒక 6 స్పూన్లు వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు చక్కగా ఈ మలైలోకి ఈ షుగర్ పౌడర్ అలాగే మిల్క్ పౌడర్ చక్కగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇది మనకి థిక్ క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చక్కగా కలుపుకోవాలన్నమాట.
చూసారు కదండి, ఇలాగా థిక్ కన్సిస్టెన్సీ, క్రీమ్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఇలాగా మనం కలుపుకోవాలి. దీంట్లో మూడే మూడు ఇంగ్రీడియంట్స్ అండి, ఏం లేదు. షుగర్ పౌడర్, పాలపొడి, అలాగే మలై. మలై లేకపోతే మీరు కావాలంటే ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోవచ్చు. ఫ్రెష్ క్రీమ్ అయినా మలై అయినా ఏదైనా కొంచెం వేసుకుని కొంచెం షుగర్ పౌడర్ వేసుకొని, మన దగ్గర మిల్క్ పౌడర్ ఉంటే మిల్క్ పౌడర్లో వేసుకుంటే సరిపోతుంది. చూడండి, థిక్గా మనకి ఈ బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఇలా ముక్కలుగా చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని చక్కగా మళ్ళీ ఒకసారి ఈ మిశ్రమంలో కలిపేసుకోవాలి. రెండు ఐటమ్స్ అనేది తయారు చేసుకున్నామండి. ఒకటి ఇలాగా ఎల్లో షుగర్ సిరప్ అనేది ప్రిపేర్ చేసుకున్నాము. అలాగే ఇక్కడ మలైతో క్రీమ్ అనేది ప్రిపేర్ చేసుకున్నాము. ఈ రెండు మస్ట్ అండ్ should అండి. ఇప్పుడు ఈ షుగర్ సిరప్ని పక్కన పెట్టి మనం ముందుగా ఇలాగా బ్రెడ్ స్లైసెస్ని కట్ చేసుకున్నాం కదండి రౌండ్గా. ఈ రౌండ్ స్లైసెస్లోకి ఈ మలాయి అనేది ఫిల్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అది ఎలా చేయాలనేది నేను మీకు చూపిస్తాను. ఇక్కడ ఒక స్లైస్ తీసుకుని మనం చేసుకున్నటువంటి ఈ మలాయి మిక్స్ని దీని మీదకి అప్లై చేసుకోవాలి. ఇంకొక బ్రెడ్ స్లైస్తో ఇలా చక్కగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఇలా మలాయి బయటికి రాకుండా చక్కగా చివర్లా చక్కగా ప్రెస్ చేసుకోవాలి. ఇలానే మొత్తం అన్నీ కూడా బ్రెడ్ స్లైసెస్లో మలైతో ఫిల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి, ఇలా చక్కగా ఆ స్టఫింగ్ అంతటినీ కూడా ఈ బ్రెడ్స్లోకి ఫిల్ చేసుకుని దీన్ని బాగా ప్రెస్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని మనం ఈ షుగర్ సిరప్లోకి ఒకసారి ఇలా డిప్ చేసి ఇలా వాటర్ అంతటిని స్క్వీజ్ చేయాలి. స్క్వీజ్ చేసి ఈ కోకోనట్ పౌడర్లోకి ఇలా కొంచెం దొర్లించామంటే కనుక ఈ కోకోనట్ పౌడర్ అంతా కూడా చక్కగా పట్టుకుంటుంది. ఇలా మొత్తం బ్రెడ్ స్లైసెస్ అన్నిటిని షుగర్ సిరప్లోని డిప్ చేసుకుని స్క్వీజ్ చేసుకుని కోకోనట్ పౌడర్లోని ఒకసారి అద్దించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా బ్రెడ్స్ అన్నిటినీ కూడా ఆ షుగర్ సిరప్లోని చక్కగా డిప్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు పిస్తా పౌడర్ని ఇలాగా కొంచెం వేసి ఫింగర్తో ఇలా అద్దుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఈ పిస్తా పౌడర్ అంతటిని వేసుకుని ఇలా చక్కగా ఇలా అద్దుకున్నాం కదా. ఇప్పుడు దీని మీదకి చెర్రీస్తో గార్నిష్ చేసుకుంటే చూస్తుంటుంటేనే అబ్బా ఆహా తినేయాలి ఈ బ్రెడ్ రసమలై అనిపిస్తుంది. సో తప్పకుండా ఈ వీడియోని చూసి ఈ రెసిపీని మీ పిల్లలకి తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక ఇలా బ్రెడ్ ఉందనుకోండి ఇంట్లోని, ఇలా చక్కగా రసమలై చేసి పెడితే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కనుక ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన Misan Vantillu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.